టెక్కలి నియోజకవర్గం సంతబొమ్మాళి మండలం నర్సాపురం గ్రామం. నర్సాపురం గ్రామంలో జనవరి 1 వేడుకలు జరుపుకొని, అందరిలాగే వేడుకలు జరుపుకొని ఇంటికి వెళుతున్నటువంటి సమయంలో ఈ గ్రామానికి చెందినటువంటి తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ఇద్దరు వ్యక్తులు స్వయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎన్నికల్లో మద్దతుగా ఉన్నారన్నటువంటి అక్కస్తో వీళ్ళందరిపైన దాడి చేశారు. దాడి చేసే దానిలో భాగంగా ఈయన గాయాలు కూడా తగిలినాయి. ఈయన గాయాలు తగిలినాయి. ఈయన్ని కొట్టారు. వీళ్ళందరినీ కొట్టి బెదిరించారు. నిన్న మధ్యాహ్నం అంటే రెండవ తారీఖు మధ్యాహ్నం రాజీకని సంతబొమ్మాళి మండలానికి చెందినటువంటి sub inspector SHO, police station SHO వీళ్ళందరినీ పిలిపించి మిమ్మల్ని తెలుగుదేశం గ్రూప్కి రాజీ చేస్తానని చెప్పి మభ్యపెట్టి స్టేషన్లో భయపెట్టించి ఈయన్ని కొట్టారు. కొట్టిన దానికి ఆధారం కూడా నేను ఆధారాలతో కూడా హ్యూమన్ రైట్స్కి వెళ్దామని నిర్ణయించుకుంటున్నాను. ఎస్పీ గారి దృష్టిలో కూడా పెడతాను, డీజీపీ గారి దృష్టిలో కూడా పెడతాను. చేతులు తట్లు తేలేటట్టు ఈ పసిపిల్లాడు ఇంకా 15 సంవత్సరాలు కూడా ఇంకా నిండలేదు, మైనర్ బాలుడు. ఈ మైనర్కి చెందిన మైనర్ బాలుడు అయినటువంటి ఈ కుర్రాడి పైన స్టేషన్కి రప్పించి కొట్టడంలో ఏంటి పోలీస్ దాష్టికం? పోలీసులు ఈ రకంగా కొట్టి ఎవరిని భయపెట్టాలని చూస్తున్నారు? ఈ రకంగా కొట్టి మిగతా వాళ్ళందరూ కూడా మీరు రోడ్డు ఎక్కితే ఇలాగే కొడతాను అని బెదిరించినటువంటి ఈ ఎస్ఐ చేష్టల్ని తీవ్రంగా పరిగణించాలని హ్యూమన్ రైట్స్లో కూడా కంప్లైంట్ చేయబోతున్నాం. అలాగే డీజీపీ గారికి, ఎస్పీ గారికి, పైనున్న అధికారులందరికీ కూడా ఈ విషయం తెలియజేస్తాను. అవసరమైతే న్యాయస్థానంలో కూడా దీనిపైన ఒక పిటిషన్ వేసి న్యాయం జరిగే వరకు మేము న్యాయస్థానంలో పోరాటం చేస్తానని తెలియజేస్తూ ఇటువంటి దుశ్చర్యలు మానుకోవాలని ఈ కూటమి ప్రభుత్వాన్ని నేను కోరుతున్నాను. మీకు పరిపాలించమని మీకు ప్రజలందరూ అధికారం ఇస్తే ఇచ్చిన వాగ్దానాలను మర్చిపోయి ఇలా టార్చర్ చేసి, హరాస్మెంట్ చేసి ఈ కుర్రాడి నుంచి నా వరకు కూడా నన్ను కూడా పోలీస్ స్టేషన్కి రప్పించి స్టేషన్లో కూర్చోబెట్టి తప్పుడు కేసులు నమోదు చేయటం జరుగుతుంది. ఇలాంటి కేసులు నమోదు చేయటం వల్ల మేం భయపడతాం అనుకుంటే అది పొరపాటని నేను ప్రభుత్వానికి తెలియజేస్తున్నాను. ఇదే జరిగితే పరిణామాలు ఇంకా తీవ్రంగా ఉంటాయి. మేము రోడ్డెక్కాల్సి వస్తుంది, ఉద్యమించవలసి వస్తుందని ఈ ప్రభుత్వానికి నేను హెచ్చరిస్తున్నాను. నమస్కారం.